జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం గరుడ పంచమి మరియు నాగపంచమి యొక్క విశిష్టత గురించి మరియు గరుత్మంతుని యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. శ్రావణమాస శుద్ధ పంచమినే గరుడ పంచమి అంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతుడు జన్మించిన రోజును గరుడ పంచమిగా జరుపుకుంటారు. కశ్యప ప్రజాపతి వినతాపుత్రుడు గరుత్మంతుడు. కశ్యప ప్రజాపతి మరొక భార్య అయిన కద్రువుకు కూడా సర్పాలు శ్రావణమాస శుద్ధ పంచమి నాడే జన్మించాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుచే ఈ రోజును నాగపంచమిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున గరుత్మంతుని పూజించడం వల్ల సత్సంతానం కలుగుతుందని, సంతాన వృద్ధి కలుగుతుందని, అంతేకాకుండా సర్పాల భయాలు కూడా తొలగిపోతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. అదేవిధంగా నాగదేవతలను పూజించడం వల్ల సర్పదోషాలు తొలగి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని ప్రతీతి. జన్మతః వైరం కలిగిన గరుత్మంతుడు ఆదిశేషువుల యొక్క జన్మ వృత్తాంతంను మహాభారతం నుండి తెలుసుకుందాం. సత్యయుగంలో దక్ష ప్రజాపతి తన కుమార్తెలైన వినత కద్రువులను కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశారు. కశ్యప ప్రజాపతి తన భార్యలను ఏదైనా వరం కోరుకోమని తెలిపాడు. అప్పుడు వారిద్దరూ ఎంతో సంతోషించి వినత తనకు పరాక్రమవంతులైన ఇద్దరు పుత్రులు కావాలని కోరుకన్ను. కద్రువ స్వతహాగానే కొంత అసూయ కలిగి ఉండడంతో తనకు 1000 బలవంతమైన సర్పాలు పుత్రులుగా కావాలని కోరుకొన్ను. కశ్యపుడు వారి కోరికను నెరవేరాలని ఆశీర్వదించి తపస్సుకు వెళ్ళిపోయాడు. వినత కద్రువ గర్భం దాల్చారు. కద్రువ 1000 గుడ్లను, వినత 2 గుడ్లను ప్రసవించెను. కద్రువ సంతానమైన 1000 గుడ్లు కొంతకాలానికి పగిలి అందులో నుండి 1000 సర్పాలు వచ్చాయి. వాటిలో ముఖ్యమైనవి ఆదిశేషు, వాసుకి, కర్కోటకుడు మొదలైనవి. వినత యొక్క గుడ్లు పగలకపోవడంతో వినత ఆందోళన పడి ఒక గుడ్డును పగలగొట్టింది. అందులో నుండి అర్ధ శరీరం గల పుత్రుడు బయటికి వచ్చాడు. అతడే అనురుడు. తన తల్లి చేసిన తొందరపాటుకి కోపం చెంది నీవు నీ సోదరి వద్ద దాస్యం చేయమని శపించి, ఆ తరువాత కొంత సమయానికి సమాధానపడి నీ రెండవ పుత్రుడు వలన నీకు దాస్యం తొలగిపోతుందని చెప్పి వెళ్ళిపోయాడు. అతడు సూర్యుడి దగ్గర రథసారథిగా ఉండిపోయాడు. అప్పుడు వినత రెండవ గుడ్డును జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది. ఒకసారి వినత కద్రువ సముద్ర తీరానికి వెళ్ళగా సముద్ర తీరానికి సమీపంలో ఉచ్చైశ్రవము అనే గుర్రంను చూశారు. ఆ గుర్రము తెల్లగా ఉంది అని వినత చెప్పగా కద్రువ మాత్రం ఆ గుర్రం యొక్క తోక నల్లగా ఉందని చెప్పి ఇద్దరు పందెం వేసుకున్నారు. పందెంలో గెలిచిన వారికి ఓడిపోయిన వారు దాస్యం చేయాలని నిర్ణయించుకున్నారు.
కద్రువ కూడా గుర్రం తోక తెల్లగా ఉందని తెలుసుకొని తాను పందెంలో ఓడిపోతే సోదరికి దాస్యం చేయాలన్న భావనతో తన పుత్రులైన సర్పాలను పిలిచి ఆ గుర్రపు తోకకు చుట్టుకోమని, అప్పుడు తోక నల్లగా కనబడుతుందని, తాను పందెంలో గెలుస్తానని చెబుతుంది. అందులో కొన్ని సర్పాలు మాత్రము తల్లి మాటకు వ్యతిరేకిస్తాయి. వారందరూ భస్మం అవ్వాలని కద్రువ శపించింది. మిగిలిన సర్పాల్లో కర్కోటకుడు తన తల్లి చెప్పినట్లుగా చేస్తానని చెప్పి ఆ గుర్రపు తోకకు చుట్టుకొని గుర్రపు తోకను నల్లగా కనిపించేటట్లు చేశాడు. మరునాడు వినత కద్రువ దూరంలో ఉన్న ఉచ్చైశ్రవమును చూడగా ఆ గుర్రము యొక్క తోక నల్లగా ఉంది. అప్పుడు వినత తాను ఓడిపోయానని అంగీకరించి కద్రువకు దాస్యం చేయడం ప్రారంభించింది. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకు వినత యొక్క రెండవ గుడ్డు పగిలి అందులో నుండి గరుత్మంతుడు జన్మించాడు. గరుత్మంతుడు జన్మతః పరాక్రమవంతుడు, మహాబలవంతుడు, తేజోవంతుడు, దృఢమైన రెక్కలు కలిగి ఎక్కడికైనా ఎగరగలిగే సామర్థ్యం కలిగినవాడు. అంతేకాకుండా దేవతల కంటే ఎక్కువ శక్తిని కలిగి ఉన్నవాడు. గరుత్మంతుడు తన తల్లి యొక్క దాస్యం గురించి తెలుసుకొని తన తల్లిని దాస్యం నుండి విముక్తి చేసేందుకు తాను ఏమి చేయాలో తెలుపమని తన పిన్నతల్లిని అడిగెను. అప్పుడు కద్రువ తన పుత్రులకు దేవలోకంలో ఉన్న అమృత కలశాన్ని తెచ్చి ఇస్తే వినత యొక్క దాస్యంను పోగొడతానని చెప్తుంది. అప్పుడు గరుత్మంతుడు తన తల్లికి నమస్కరించి ఆమె ఆశీస్సులు తీసుకుని దేవలోకానికి వెళ్ళి అమృతం భాండంను తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు దేవతలందరూ అడ్డుపడగా గరుత్మంతుడు వారితో యుద్ధం చేసి ఆ యుద్ధంలో గెలుస్తాడు. ఇంద్రుడు వచ్చి గరుత్మంతుని యొక్క శక్తిని తెలుసుకుని అమృతంలో కొంత భాగాన్ని తీసుకువెళ్ళమని కోరుతాడు. అప్పుడు గరుత్మంతుడు తన పినతల్లికి ఇచ్చిన మాట ప్రకారం అమృత కలశాన్ని తీసుకువెళ్తానని, తిరిగి మరలా ఆ కలశాన్ని తీసుకోమని ఇంద్రుడికి చెప్తాడు. దానికి ఇంద్రుడు అంగీకరిస్తాడు. అమృత కలశాన్ని గరుత్మంతుడు తన పినతల్లి వద్దకు తీసుకువెళ్ళగా సోదరులు అమృతం పంచమని కోరుతారు. అప్పుడు అమృత కలశాన్ని దర్భల మీద ఉంచి స్నానం చేసి వచ్చి అమృతాన్ని స్వీకరించమని గరుత్మంతుడు వారితో చెప్తాడు. ఇంతలో ఇంద్రుడు వచ్చి అమృత కలశాన్ని తీసుకువెళ్ళి ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు. సర్పాలు తిరిగి వచ్చి చూడగా అమృత కలశం లేకపోవడంతో కలత చెంది ఆ దర్భల మీద అమృత బిందువులు పడి ఉంటాయని భావించి ఆ దర్భలను నాకుతాయి. దానివల్ల సర్పాల యొక్క నాలుక రెండుగా చీలిందని పురాణాల ద్వారా తెలుస్తుంది.
ఈ విధంగా తన తల్లికి ఇచ్చిన పినతల్లికి ఇచ్చిన మాట ప్రకారం గరుత్మంతుడు అమృత కలశాన్ని తీసుకుని వచ్చి తన తల్లి యొక్క దాస్యంను పోగొట్టెను. గరుత్మంతుని యొక్క పరాక్రమంను, మాతృభక్తిని తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఏ వరం కావాలో కోరుకోమని అనెను. అప్పుడు గరుత్మంతుడు తాను నిరంతరం శ్రీ మహావిష్ణువుకి వాహనంగా ఉండే వరాన్ని ప్రసాదించమని కోరెను. ఆ విధంగా గరుత్మంతుడు విష్ణుమూర్తి యొక్క వాహనం అయ్యను. ఆదిశేషువు విష్ణుమూర్తి యొక్క పాన్పు అయ్యను. వీరిద్దరూ జన్మతః వైరం కలిగి ఉన్నప్పటికీ భగవంతుని వద్ద సమన్వయంగా వారి సేవలను అందించెను. ఇంతటి గొప్పవారైన గరుత్మంతుడు ఆదిశేషులు జన్మించిన తిథిని గరుడ పంచమి మరియు నాగపంచమిగా జరుపుకుంటారు. ఈరోజు వీరిద్దరిని పూజించడం వల్ల గరుత్మంతుడు నాగేంద్రుని అనుగ్రహం కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.